ఫోటోగ్రాఫర్ తీసుకొని కొంచెం పక్కకు జరుగు. ఫోటోగ్రాఫర్ తీసుకొని కొంచెం పక్కకు జరుగు.
అది మేము చెప్పెట్టదు. ఆల్రెడీ చీట్ అబౌట్ the murder గురించి. సో 19 ఫిబ్రవరి రోజు నాగవెల్లి రాజలింగమూర్తి అతనికి మర్డర్ చేయడం జరిగింది అట్ ఈవినింగ్ 7 ఓ క్లాక్. ఈ మర్డర్ విషయంలో మాకు సమాచారం వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు ఇమీడియట్లీ ఆన్ the spot కి రష్ అయ్యారు. అప్పుడు అతను స్పాట్ ఆన్ the dead ఉన్నాడు. సో అయిన తర్వాత we shifted his body to area hospital, Bhupalpally, and immediately మన పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది under section 117, in crime number 117 225, under section 191 subsection 2, 191 subsection 3, 61 subsection 2, 126 subsection 2, 103 subsection 1, read with 190 BNS in Bhupalpally police station. ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత immediately we form the special teams. తర్వాత టాస్క్ ఫోర్స్ కూడా దాంట్లో పెట్టడం జరిగింది. దాంట్లో మేము టెక్నికల్ ప్రకారంగా అండ్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ప్రకారంగా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. దాంట్లో సీసీటీవీ ఫుటేజ్, సిడిఆర్ అనాలిసిస్, తర్వాత ప్రాపర్గా ఇంటరాక్షన్ చేసి మేము టోటల్ 10 అక్యూజ్డ్కి దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, అది ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ 10 అక్యూజ్డ్ డీటెయిల్స్, దాంట్లో ముఖ్యంగా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. దాంట్లో బేసికలీ ఈ మర్డర్లో టోటల్ నాలుగు persons, first A1 to A4, they participated physically, while two persons, they observe the movement of Rajalingamurthy. మిగతా పర్సన్స్కి ఇది ఇండైరెక్ట్ కన్స్పిరసీలో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. సో ఈ accused details: A1 Renikuntla Sanjeev, అతను 36 ఇయర్ ఓల్డ్ ఉన్నాయి. అతని పైన ఆల్రెడీ 10 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఒక 307 case, attempt to murder case ఉంది. తర్వాత కొన్ని land disputes and extortion case కూడా ఉంది. A2 Pingali Semanth alias Bablu, A3 More Kumar, అతను జెన్కోలో ఎంప్లాయీ ఉన్నాడు. అతని పైన కూడా సెవెన్ కేసెస్ ఉన్నాయి. Mostly these are related with land disputes. A4 Potluri Kiran, A5 Renukuntla Komaraiah, అతని పైన 11 కేసెస్ ఉన్నాయి. అతని పైన ఈ రౌడీ షీట్స్ కూడా ఉంది. And mostly all cases are related with the land disputes. A6 Dasarapu Krishna, అతను రెండు కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాడు. A7 Renukuntla Sambaiah ఐదు కేసెస్లో ఇన్వాల్వ్ ఉన్నాయి. ఈ అందరూ సెవెన్ అక్యూజ్డ్లో mostly they are the relatives and belongs to Renukuntla family members. తర్వాత మిగతా three members, they are still absconding. ఇప్పటి వరకు మేము సెవెన్ అక్యూజ్డ్కి అప్రహెండ్ చేయడం జరిగింది. మిగతా త్రీ అక్యూజ్డ్ అబ్స్కాండింగ్ ఉన్నారు. దాంట్లో A8 Kotha Haribabu, son of Mallaiah, age 44 year old. అతను ప్రీవియస్గా A8 Kotha Haribabu, son of Mallaiah, అతను ఎక్స్ మున్సిపల్ భూపాలపల్లి వైస్ చైర్పర్సన్ ఉన్నాడు.
A8?
సో అతని పైన ఆల్రెడీ 10 కేసెస్ మన పోలీస్ దగ్గర ఉన్నాయి. సో దాంట్లో రౌడీ షీట్స్ కూడా భూపాలపల్లి పోలీస్ స్టేషన్లో మెయింటైన్ చేస్తున్నాము. దాంట్లో కేసెస్ గురించి చెప్పడానికి ఉంటే ఒక 353 obstruction to public servant, extortion case, తర్వాత ల్యాండ్ కేసు కూడా ఉంది. A9 పుల్లా నరేష్, అతని పైన ఒక కేసు ఉంది. A10 పుల్లా సురేష్. సో ఈ background regarding this murder of Rajalingamurthy, దాంట్లో బేసికలీ ఒక ఎకరం గురించి, భూమి గురించి వివాదం ఉంది. ఇది Renukuntla Sanjeev and his family members, Renukuntla family and Rajalingamurthy deceased person, అతని మధ్యలో ఇది గొడవ జరుగుతుంది. దాంట్లో ఆల్రెడీ భూపాలపల్లి సివిల్ కోర్టులో కేసు కూడా నడుస్తుంది. ఈ విషయంలో అక్యూజ్డ్ అలెజ్ చేస్తున్నారు దాట్ ఈ ఫ్రాడులెంట్లీ రాజలింగమూర్తి ఆ ల్యాండ్ అతని పేరు పైన చేయడం జరిగింది. అండ్ దాంట్లో అతనికి రివెంజ్ చేయడానికి అది చేస్తున్నారు. సో ఈ మర్డర్ గురించి ఇనిషియేట్ ఈ 2-3 మంత్, నెల ముందు ఇది స్టార్ట్ అయింది. దాంట్లో సంజీవ్ ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ పాటు, తర్వాత రిమైనింగ్ మెంబర్స్ పాటు అతను అప్రోచ్ అయింది. He thought that only after killing Rajalinga Murthy అతను భూమి ఏదైనా ఉంటే క్లెయిమ్ చేస్తాను. సో ఆ గురించి అతను different different family members కి సపోర్ట్ కోసం ఇది అతను వెళ్ళారు. సో దాంట్లో కొన్ని పర్సన్స్ ఈ అక్యూజ్డ్ సపోర్ట్ కూడా చేయడం జరిగింది ఈ కన్స్పిరసీ పార్ట్ లో. ఇంకా.